సినీ రచయిత చిన్ని కృష్ణ అగ్ర కథానాయకుడు చిరంజీవికి క్షమాపణలు చెప్పారు. గతంలో కొందరి ఒత్తిడి కారణంగా ఆయనపై దుర్భాషలాడినందుకు ఎంతో బాధగా ఉందని వీడియో విడుదల చేశారు. చిరంజీవి గారికి పద్మవిభూషణ్ వచ్చిందని తెలిసి ఎంతో ఆనందించానని, వాళ్ల ఇంటికి వెళ్లి ఆయనకు శుభాకాంక్షలు చెప్పానన్నారు. అందరూ ఏదో ఒక సమయంలో తప్పు చేస్తారని తాను చేశానన్నారు. తనపై నమ్మకంతో ఇంద్రాలో తనకు అవకాశం ఇచ్చారని, అయితే గతంలో ఆయనపై నోటికొచ్చినట్లు మాట్లాడానని, దీంతో తన కుటుంబ సభ్యులు, స్నేహితులు తనపై ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పారు. ఆ క్షణం నుంచి ప్రతిరోజు భగవంతుడి దగ్గర క్షమాపణలు కోరుతూనే ఉన్నానని అన్నారు. తాజాగా చిరంజీవి గారిని కలిసినప్పుడు ఆయన ఎంతో ఆప్యాయంగా పలకరించారని, తన కుటుంబం బాగోగులు అడిగి తెలుసుకున్నారని అన్నారు. ఇవన్నీ చూశాక ఇలాంటి వ్యక్తి గురించా నేను తప్పుగా మాట్లాడింది అని పశ్చాత్తాపపడి క్షమించమని అడిగానన్నారు. తనకు ప్రాణహాని ఉందంటూ మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె డాక్టర్ సునీత ఫిర్యాదు చేశారని Cyberabad cyber crime D C P Shilpavalli తెలిపారు. ఇటీవల ఫేస్బుక్లో కొందరు పెట్టిన పోస్టులను ఆమె తన ఫిర్యాదులో పేర్కొన్నారని చెప్పారు. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని డీసీపీ తెలిపారు.